ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపద్యే. లక్ష్మీనాథ సమారంభాం నాదయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపర. అందరికీ నమస్కారం అండి. మనము ఈ ఆచార్యుల గురు పరంపరలో నంబిళ్ళై గారి తిరునక్షత్రం సందర్భంగా అంటే పౌర్ణమి రోజు మనము వారి యొక్క వైభవాన్ని తెలుసుకుంటూ ఉన్నాము. నిన్న విశేషంగా కొంత తెలుసుకున్నాము. ఈరోజు ఇంకా వారి యొక్క వైభవ విశేషాలు, వారి యొక్క అనుష్ఠానము ఎటువంటిదో తెలుసుకుందాం. అయితే నంబిళ్ళ గారు కాలక్షేపాలు చేస్తూ ఉండేవారు ఆ శ్రీరంగం దేవాలయంలో. అట్లా చేస్తూ ఉంటే ఎంబెరుమాళ్ళ గోష్ఠి కన్నా భక్తులు ఈ నంబిళ్ళ గారి కాలక్షేపానికే ఎక్కువ మంది వచ్చేవారట. చాలా ఇరుకుగా ఉండేదట, వాళ్లకు అక్కడ కూర్చోవడానికి సరిపోయేది కాదట ఆ జాగా. అయితే ఆ పక్కనే దానికి ఆనుకునే ఒక ముసలామె ఉండే ఇల్లు ఉందట. ఆమె ఒక్కతే ఉంటుందట ఆ ఇంట్లో. అయితే ఆమె ఎప్పుడు పిల్లికి కూడా బిచ్చమేయదట. అంటే ఏ దానం ధర్మం చేసిన మనిషి కాదు. అటువంటి ఆమె ఉంటే ఈ నంబిళ్ళ గారు ఏమనుకున్నారు అంటే, వాళ్ళు కనుక కొంత జాగా ఇచ్చినట్టయితే మనకు ఈ కాలక్షేప మండపాన్ని పెద్దగా చేసుకోవచ్చు, చేసుకుంటే భక్తులు చక్కగా కూర్చుని వినవచ్చు, అడగండి అని శిష్యులను పంపించిండ్రట ఆమె దగ్గరికి. ఆమె ఏమన్నదట, నేను నా శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు నేను ఏమి ఇయ్యను ఎవరికి అని చెప్పిందట. చెప్తే అయ్యో వినట్లేదు అని చెప్పేసి నంబిళ్ళ గారే ఆమెను పిలిపించారట. పిలిపించి ఈ విధంగా అడిగిండ్రట, అమ్మా మరి నీకు ఆ యమ్మను రంగక్షేత్రాను ఎవ్వరికీ చోటు దొరకట్లేదు, మరి మా అయ్యగారి పదముల చెందే వరకు నేను అసలే ఇయ్యను అని చెప్పిందట నంబిళ్ళ గారికి కూడా. అప్పుడు నంబిళ్ళ గారు ఏమన్నారంటే, అమ్మ నీకొక్క విషయం చెప్తాను, నువ్వు ఒక్కదానివే కదా, ఇంత చోటెందుకు, మాకు ఇస్తే కాలక్షేపం నాకు కొంత స్థలము ఇయ్యమని అడుగుతూ ఉన్నాం కదా మరి అని మృదు మధురంగా మాట్లాడిండ్రట మంచిగా. అయితే అప్పుడు ఆ హితోక్తులకు ఆమె కూడా కొంచెము స్వామి యందు భక్తి కలిగిందట, జ్ఞానోదయం అయిందట. అప్పుడు దానికి కొంత చోటిచ్చి కావాలంటే నువ్వు ఈ స్థలం తీసుకో, నేను అమ్మ దానికి సమర్థుడు. మరి ఆమె ఏమడిగిందట, కైంకర్యం చేస్తా కరెక్టే కానీ నాకు స్వామి పరమపదం ఇస్తాడా, మరి నేను మీకు జాగా ఇస్తా కానీ నాకు పరమపదం దొరుకుతుందా అని అడిగిందట. మరి దానికి నేను సమర్థుడను కాదు, రంగనాథుడు సమర్థుడమ్మా, నేనెట్లా ఇవ్వగలుగుతాను అని అన్నారట. అంటే అప్పుడు ఆమె ఏమంటుంది, నంబిళ్ళ గారు మీరు ఇవ్వగలరని నేను అనుకుంటున్నా కాబట్టే అడుగుతున్నాను మిమ్మల్ని, మీకు అంత సమర్థత ఉన్నది అన్నారట. అంటే ఆమె నమ్మకానికి వీరు కూడా సరే అన్నారట. అంటే ఏమన్నదట ఆమె, వట్టిగా చెప్పడం కాదు, మీరు చీటీ రాసి ఇవ్వండి నాకు, ఒక చీటీ రాసి కృప చేయండి, అప్పుడు నేను మీకు ఈ జాగనిస్తానన్నదట. అప్పుడు నంబిళ్ళ గారు నిజంగా ఒక చీటీ రాసిండ్రట. ఆ అధ్యవసాయానికి ఆశ్చర్యపోయినరు. ఆమెకి ఎంత నమ్మకము నంబిళ్ళ గారి మీద, తప్పకుండా ఆ పరమపదం ఇప్పించగలరు అని. అట్లా ఈమె సరే ఇస్తాను అని చెప్పి అప్పుడు ఈ విధంగా రాసిండ్రట. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులైన పరమ నిర్హేతుక కృపా కటాక్ష వీక్షణులైన శితపరితంత్రైక దీక్షితులై వేంచేసియుండు శ్రీమాన్ పరమపదివాసుల సన్నిధికి అడియేన్ కలివైరి నంబిళ్ళదాసుడు దండం సమర్పించి విన్నవించు విజ్ఞాపన పత్రిక కాలక్షేప కూటమునకు స్థలమునిచ్చిన ఈ అమ్మకు పరమపదమున నేటికి 10వ రోజున చోటును కృపజేయ విన్నవించుకున్నాను. కృపయుంచగలరు ఇట్లు కలవైరి దాసుడు అని చీటీ రాసి ఆమెకి ఇచ్చిండ్రట. ఆ చీటీని అమ్మ తీసుకొని శిరస వహించి కళ్ళకద్దుకొని చదువుకొని చక్కగా ఆ కాలక్షేప కూటంనకై తన జాగను సమర్పించి పరమపదానికి వెళ్ళడానికి ఇంకా ఎదురు చూస్తూ ఉన్నదట. ఆ చీటీని తల కింద పెట్టుకున్నదట. పండుకునేటప్పుడు 9 రోజులు కాలం గడుపుతూ 10వ రోజు శ్రీ నంబిళ్ళ గారు సాయించిన సమయానికే శ్రీరంగనాథుడు చక్కగా ఆది వాహకులై అంటే విష్ణుదూతలు పంపి ఆ అమ్మకు పరమపదాన్ని తీసుకురమ్మని చెప్పిండ్రట. తీసుకువెళ్ళడం జరిగిందట. అట్లా ఆ అమ్మ అచంచలమైన భక్తితోని నమ్మింది ఆచార్యులను. నంబిళ్ళ గారిని సర్వజ్ఞత్వతను ఆమె నమ్మింది కాబట్టి అలా వారు కృప చేసిండ్రు. ఆమె యొక్క నమ్మకం వల్ల, ఆ ఆచార్యులను యొక్క అనుగ్రహం వల్ల ఆ రంగనాథుడు అంటే భక్తుల మాటను నిజం చేయడానికి భగవంతుడు దిగి వస్తాడు. ఇది ఇంకొకసారి రుజువైంది. వారు చెప్పిండ్రు కాబట్టి ఆ విధంగా ఆమెను తీసుకువెళ్ళి పరమపదంలో చోటిచ్చారట. ఇట్లా శ్రీరంగం బస్ స్టాండ్ దగ్గర ఉంటుందట. ఇప్పటికి కూడా మనము దీన్ని చూడవచ్చు. నంబిళ్ళ గారు నివసించిన స్థలము, కోవెల అన్నీ ఉన్నాయట అక్కడ. ఇట్లా అనేకమైన లీలలు, భగవద్ లీలలు భక్తుల కోసము చేస్తూ ఉంటారన్నమాట. మరి ఇంకా ఏం చేసిండ్రట అంటే, ఒకసారి మహనీయులు కదా, ఏ వస్తువును లేక ఏ వ్యక్తిని తమ హస్తాలతో తాకుతారో లేక మహాత్ముల యొక్క పాద ధూళి ఎవరికి తగులుతుందో అట్టి వారందరికీ కూడా పరమపదము లభిస్తుంది. అంతటి గొప్ప మహనీయులు, వారి యొక్క గాలి సోకినా కూడా వారికి పరమపదం లభిస్తుంది. అటువంటి మహనీయులు అన్నమాట వీరు. మరి ఇట్లా వీరు ఉండగా అట్టి వారికి మోక్షం లభించదా? ఇంకా చెప్పండి. చీటీ రాసి ఇచ్చిండ్రు కదా. కాబట్టి మనము భక్తులు జ్ఞాపకం తెచ్చుకొని తలస్తే చాలు ఇటువంటి వాళ్ళని. ఇప్పుడు మనం తలుచుకుంటున్నాం, మనం అదృష్టవంతులం. వారిని తలుచుకున్నా సరే ఆ సమయంలో ఆ ఆచార్యులు కూడా అనుగ్రహిస్తారట. ఓహా, ఎవరో నన్ను తలుచుకుంటూ ఉన్నారు అని, ఏ రామానుజ దాసి నన్ను తలుచుకుంటుందో, ఏ దాసుడు తలుచుకుంటున్నాడో అని వారికి తెలుస్తుంది మనం ఎవరము. కాబట్టి ఆ విధంగా మనము అనుగ్రహింపబడతాం అన్నమాట. ఓసారి కావేరికి దక్షిణ వైపున గల ఒక గ్రామంలో ఒక విశేషం ఉంది అని నంబిళ్ళ గారిని ఆహ్వానించిండ్రట. పెద్దలను పిలుస్తూ ఉంటారు కదా ఏమైనా కార్యక్రమాలు ఉంటే. ఆ విధంగా పిలిచినప్పుడు వీరు కొంతమంది శిష్యులతోని ఆ గ్రామానికి వెళ్ళిండ్రట. అక్కడంతా వైభవంగా జరిపించారట. మరి తిరిగి వచ్చేటప్పుడు దారిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉందట. వీరు తిరిగి వచ్చేటప్పుడు ఆయాసముగా ఉంటుంది, కొంత కార్యక్రమం అయిపోయి వచ్చేటప్పుడు అలసిపోతారు కదా. వారు ఏం చేసిండ్రట, దారిలో ఆ మర్రి చెట్టు కింద కూర్చున్నారట. విశాలమైన మర్రి చెట్టు శాఖోపశాఖలుగా ఉన్నదట. అది వేసవి కాలం కాబట్టి స్వాములందరూ చక్కగా దాని కింద నీడలో కూర్చున్నారట. అప్పుడు సాయంత్రం 4 గంటల వరకు అందరూ హాయిగా ఆ చెట్టు యొక్క నీడలో గాలిని అనుభవించి అక్కడి నుంచి శ్రీరంగం ప్రయాణం మొదలుపెట్టిండ్రట. అప్పుడు స్వాములందరూ నంబిళ్ళ గారిని చూచి ఏమన్నారట, స్వామి, ఇంతమంది స్వాములకు మనకు ఆశ్రయం ఇచ్చింది ఈ మహావట వృక్షము, మోక్షము కృప చేయకూడదా? పాపము ఈ చెట్టుకు కూడా మనందరికీ ఇంత కైంకర్యం చేసింది కదా, విసనకర్ర లేకుండా చల్లటి గాలిని వీచింది అని అడిగే వరకు నంబిళ్ళ గారు భక్తుల యొక్క పురుషకారంతో ఆ వృక్షాన్ని ఆమూలాగ్రము అనగా ఏంటి, వేర్లతో సహా అన్నమాట, పైనుంచి కింది వరకు చూసిండ్రట, కటాక్షించిండ్రు. కటాక్షించి తమ హస్తమును ఆ చెట్టుకు స్పృశించిండ్రట. దగ్గరికి వెళ్ళి స్పృశించి, రంగనాథ, భాగవతులకు ఆశ్రయం ఇచ్చిన ఈ వృక్ష రాజానికి మోక్షము కృప చేయండి తండ్రి ప్రభో అని ప్రార్థించారట. ఇంకా ప్రార్థించి వీళ్ళు వీళ్ళ నివాసాలకు వెళ్ళిపోయినరు. ఆ రాత్రికి ఆ వృక్షము మోక్షము కలుగునని సాయించి అందరూ వెళ్ళిపోయినరు. వెళ్ళిపోయినాక ఆ రోజు రాత్రి 12 గంటలకు మహాశబ్దంతోనే ఆ చెట్టు విరగబడి అందులో నుండి ఒక దివ్య తేజము జ్యోతి గగన మార్గంలో వెడలిపోయిందట. ఈ వింత వెలుతురు శ్రీరంగము వరకు తెలియవచ్చిందట, అందరికీ తెలిసిపోయిందట. అంతటా కొంతమంది స్వాములు ఉదయమే లేచి చెట్టు నుండి చోటికి పోయి చూడేసరికి అక్కడ వృక్షము కింద పడిపోయి ఉన్నది. అది విరిగిపోయి దాంట్లో ఉన్న ఆత్మ అనేది వెళ్ళిపోయింది. అంటే చెట్టులో కూడా జీవం ఉంటుంది అంటారు, అందుకే ప్రాణం ఉంటుంది అంటే ప్రతి జీవిలో ప్రతి వస్తువులో ఆత్మ అనేది ఉంటుంది. విశ్వవ్యాపకుడైన పరమాత్ముడు నిలిచి ఉంటాడు అన్నమాట. అది చూసి అందరూ ఆశ్చర్యపడ్డారట. నంబిళ్ళ గారి మహావైభవాన్ని అందరూ కొనియాడిండ్రు, ఆహా అని. ఇంకా వీరిని చూసి అందరూ ఆనందపడ్డారనమాట. అట్లా వీరు ఎన్నో విశేషాలు. ఇట్లనే మరి జగదోద్ధార.
అయిపోయింది, ఇక అందరినీ ఉద్ధరిస్తూ ఉన్నారు. అట్లా నంబిళ్ళ గారి కోసము ఒక ఆమె దేహార్పణ చేసిందట అమ్మగారు. ఆ కథ ఏంటో చూద్దాం ఇప్పుడు. నంబిళ్ళ గారు మిత శిష్యులతోని కావేరికి ఆవల ఉన్న గ్రామంలో ఒక పని మీద వెళ్ళిండ్రట ఇంకొకసారి. అట్లా వెళ్ళేటప్పుడు అక్కడ పని పూర్తి కాగానే తిరిగి శ్రీరంగం వస్తూ కావేరి నిండుగా ప్రవహిస్తున్నది. చూడడానికి చాలా అంటే ప్రవాహం ఎక్కువగా ఉందట. మరి తెప్ప ఉన్నది, ఆ తెప్పపై కూర్చు ఉన్నారట అందరూ కూడా తీసుకువెళ్ళమని. అయితే అట్లా కావేరి మధ్యకు వెళ్ళిండ్రట. వెళ్ళిన తర్వాత దానికి ఒక చిన్న రంధ్రం పడి నీళ్లు తెప్ప లోపలికి వస్తూ ఉన్నాయట. అది చూసి ఆ తెప్ప పడవ నడిపేవాడు ఏమన్నాడట అంటే, ఆ నంబిళ్ళ గారిని చూసి, అయ్యా ఇందులో ఎవరైనా తెప్ప దిగి నీళ్ళల్లో దునకండి, ఎందుకు అంటే ఇది బరువు ఎక్కువైపోయి నీళ్ళు లోపలికి వస్తున్నాయి, ఇది పడవ ముందుకు వెళ్ళదు, మునిగిపోతుంది. కాబట్టి ఎవరన్నా నీళ్ళల్లోకి దూకినట్టయితే ఇది తేలికబడి తొందరగా మనము ఒడ్డుకు చేరుకోగలుగుతాము అని. కరెక్టే కానీ ఇప్పుడు ఎవరు అందులో దూకగలరు? తెప్పలు పడవలో నుంచి అంత సాహసం ఎవరు చేస్తారు చెప్పండి అని. అప్పుడు అందులో ఒక స్థూలకాయమైన లావు మనిషి ఉందట వీరి శిష్యులల్లో. ఆమె ఏమన్నదట, అయ్యా నాతోని ఉండే పని ఏమున్నది, నేను ఈ ఉండి కూడా, కాబట్టి నేను ఇందులోకి దూకుతాను, జీవించి ఉండి ఎవరికి ఉపయోగం లేదు. ఆచార్య స్వాములు జీవించి ఉన్న కాలక్షేపం చేసి నలుగురికి ఉపదేశాన్ని ఇవ్వగలుగుతారు, తరింపజేస్తారు, నేనుండి ఏం చేస్తా అని ఆమె ఏం చేసిందట, ఆచార్య దివ్య తిరగలే శరణం నంబిళ్ళ శరణం అనుకుంటూ అందులో దునికిందట. దునికితే అయ్యో ఇక వీళ్ళ పడవ తేలికైపోయి ముందుకు వెళ్ళింది, ఒడ్డుకు చేరుకున్నారు. కానీ నంబిళ్ళ గారికి చాలా బాధ కలిగిందట. అయ్యో ఆమె అనవసరంగా అలా దునికిందే, ఆ అమ్మ ప్రాణాలు తీసుకుందే నా గురించి అని చాలా బాధపడుతూ ఉన్నారట. ఆ బాధపడుతూ ఈ స్వాములందరూ బాధపడుతూ అంటూ ఉన్నారట, అయ్యో ఆ అమ్మ అలా ఎక్కడికి కొట్టుకుపోయిందో ఏమైందో అని. అయితే ఆ మాటలు విని అక్కడ, ఓ స్వాములారా, దాసి ఇక్కడనే ఉన్నది, నాకేమీ కొరత లేదు, మీకంటే ముందే ఒడ్డుకు చేరిపోయినా నేను అని బిగ్గరగా అరుస్తూ ఉందట ఆమె. ఆమె మాటలు విని స్వాములందరూ ఆమె దిక్కు చూసిండ్రట. అప్పుడు ఆమె ఒక బండ పట్టుకొని, నేను మీ పాదాలు పట్టుకొని, మరి అరే ఇంత వానలో ఎట్లొచ్చినావమ్మా నువ్వు, నీళ్ళల్లో దునికినావు, మేము పడవలో ఉన్నాం కదా అని అడిగిండ్రట. అడిగితే మీ పాదాలను పట్టుకొని శరణు వేడిన కదా, మీ పాదాల వల్లనే నేను ఇక్కడికి చేరుకోగలిగినా అని చెప్పిండ్రట. అట్లా ఆచార్యులే దైవమని నమ్మిన వారు మరి ఎవరైనా నశించిపోతారా? కాపాడబడతారు, రక్షింపబడతారు. అట్లా నంబిళ్ళ గారు సాయించడము అందరూ అలా శ్రీరంగణి యొక్క అనుగ్రహం చేత అందరూ కూడా చక్కగా ఆనందంగా వారి యొక్క నిజ నివాసాలకు వెళ్ళిపోయినరట. అంటే ఆచార్యుల కోసం చేసేది ఏదైనా చూడండి, ఆచార్యుడి రక్షణ ఉంటుంది. ఆచార్యుడి కోసం ఆమె ప్రాణత్యాగం చేస్తా అన్నా కూడా ఆచార్య అనుగ్రహం వల్ల ఆమె బతికింది, ఒడ్డుకు చేరుకోగలిగింది. అటువంటిది ఆచార్య హృదయం అనుగ్రహం అన్నమాట. మరి ఇక వనములు, ఓడలు, ఇసుక దిబ్బలు, ఇట్లా సముద్ర తీరమున చేరి సర్వ భారములు రామునిపై వేసి మరి వానర సేనలు చూడండి, వానర సేనలు ఎలా రక్షింపబడ్డాయి అప్పుడు? మరి ఆమె ఎలా రక్షించబడ్డది అంటే సాక్షాత్తు రామచంద్రుడు వానరాలను ఎలా రక్షించాడు? ఆ శ్రీరామచంద్రుడే రక్షించిండు, రక్షకుడు. అక్కడ ఆ శ్రీరంగనాథుని విగ్రహాన్ని ఎవరు పూజించేవాళ్ళు? ఆ రామచంద్రుడు కదా. కాబట్టి ఆ రామచంద్రుడే రక్షించాడు అని అప్పుడు వీరు ఆచార్యులు తెలియజేసిండ్రట. కోదండం బాహులు ఏమని చెప్తున్నాయంటే రక్షకములు. మరి నంబిళ్ళ గారు దాన్ని సాయిస్తే ఆ వైష్ణవులందరూ విని ఆనందపడ్డారట, ఆహా ఎంత బాగా చెప్పిండ్రు అని. అట్లా సర్వభారములు ఆ సర్వేశ్వరుని మీద వేసి నిర్భయలమై ఉన్నతో మనకు సర్వేశ్వరుడే కాపాడుతాడు. ఆ అమ్మాయి ఎట్లా సర్వేశ్వరుడు, ఆచార్యుడే రక్షకుడు అని ఆమె దునికేసింది. ఇప్పుడు రక్షింపబడ్డది. ఎలా? ఆచార్యుడు ఎలాగో మనము ఆ సర్వేశ్వరుడి మీద భారం వేసి సర్వేశ్వరుడే రక్షిస్తాడు అని ఆచార్యులు ఉపదేశిస్తూ ఉన్నారన్నమాట ఇక్కడ. అట్లాగే ఇంకా ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారట. ఇద్దరు భార్యలు ఉంటే ఒకరోజు ఏమైందట అంటే పెద్ద భార్యను పిలిచారట. పిలిచి ఏమడిగిండ్రట అంటే జ్యేష్ఠ భార్యను, నేను నీకు ఎలా కనిపిస్తున్నాను అని అడిగిండ్రట. అడిగితే సాక్షాత్తు స్వామి శ్రీరంగనాథుడు వలె కనిపిస్తున్నారు అన్నదట. అంటే చిన్న భార్యను పిలిచి అడిగిండట, నేను ఎలా కనిపిస్తున్నాను నీకు అని. అంటే ఆమె ఏమన్నదట అంటే నా భర్త అయిన నంబిళ్ళ గారిలాగా కనిపిస్తున్నారు అన్నదట. అంటే ప్రకృతి సంబంధాన్ని ఈమె ఇంకా విడిచిపెట్టలేదు, నన్నుగా చూస్తుంది. ఏ మనిషిలో అయినా దైవత్వాన్ని దర్శించగలగాలి. అయితే పెద్ద భార్య ఆ దివ్యత్వం కలిగి ఉన్నదని చెప్పి అప్పుడు ఏం చేసిందట అంటే స్వస్వరూప జ్ఞానాన్ని కలిగి ఉన్నది అని ఇద్దరు పతివ్రతలే అయినప్పటికీ పెద్ద భార్యను ఇకపై నువ్వు పెరుమాళ్లకు తలియ ప్రసాదము నువ్వే చెయ్యాలి అని, నువ్వు వేరే పనులు చేయాలి అని చిన్న భార్యకు చెప్పిండ్రట వీరు. అట్లా చెప్పిన తర్వాత ఒకసారి ఏమైంది, పెద్ద భార్యకి పనికిరాదు, ఆమె బయట ఉన్నది. మా బయట ఉన్నప్పుడు వంట చేయరాదు కదా. అప్పుడు ఆ చిన్న భార్యను పిలిచి ఇక నువ్వే చెయ్యి ఇవాళ అని చెప్పిండ్రట. చెప్తే ఆమె వంట చేసింది. కానీ వీరికి మనస్కరిస్తలేదు. ఆమెకి దైవత్వ భావం లేదు కదా, ఆమె వంట చేసింది పవిత్రం కాదు అని ఆలోచించి ఏం చేసిండ్రట అంటే పరమ పవిత్రమైన భావం కలిగిన ఒక ఆచార్యుని పిలిచి వారితోని దాన్ని ముట్టుకొని దాన్ని స్పృశించారట. స్పృశింపజేసి అప్పుడు రంగనాథుడికి దాన్ని నివేదించిండ్రట. అంటే నంబిళ్ళ గారి ఆలోచన ఎలా ఉంది అంటే మనస్సు ప్రధానము, ఆ భావన కలిగి ఉండాలి. ఆ భావన అనేది ఈమెకు లేదు కదా. మరి శ్రీ భాగవతోత్తముని పిలిపించి ఆ హస్తస్పర్శ చేయాల్సిన అవసరం ఏముంది అంటే కనీసము అటువంటి ఆ పదార్థము పవిత్రమవుతుంది అని. మరి ఈ విధంగా సామాన్య ధర్మము విశేష ధర్మము అనేది ఉంటుంది. సామాన్య ధర్మం ఏంటిది? పేరుకు చేసేటి అన్నీ సామాన్య ధర్మాలు. ఇప్పుడు ఒకటి మనం మాట్లాడుతూ ఉంటాము, ఏవో కొన్ని చేస్తూ ఉంటాం వ్యవహారాలు, కానీ మనస్సుతోని చేయడం అనేది విశేష ధర్మం. భక్తితోని చేయడము, ప్రేమతోని చేయడం. కొంతమంది పలకరిస్తూ ఉంటారు, పైన పైన నవ్వుతూ పలకరిస్తారు, కానీ నిజంగా వాళ్ళకి ఇష్టం ఉండదు. అట్లా ఇక్కడ వీరు ఈ సామాన్య ధర్మము విశేష ధర్మానికి వ్యత్యాసాన్ని తెలియజేసినట. ప్రతి స్త్రీ కూడా పతిని దైవంగా తలచాలి, అన్యంగా తలవకూడదు అని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. మరి ఆ స్త్రీకి సర్వసుఖాలు సర్వశక్తులు కలుగుతాయట. ఎవరైతే పతిని ప్రత్యక్ష దైవం అంటారు కదా, మరి అది వట్టి మాట కాదు. అలా తలిచినప్పుడే దైవ సమానంగా ఎప్పుడైతే భావిస్తారో అప్పుడు వాళ్లకు సకల భోగాలు, సకల శక్తులు, సకల సంపదలు కలుగుతాయి స్త్రీలకు అని చెప్తూ ఉన్నారన్నమాట. ఇదండి ఈరోజు. అయితే ఇంకా కొంచెం ఉంది, ఇది కూడా చెప్పేసుకుందాము. ఈరోజు కొంచెం పెద్దగా అవుతుంది కానీ ఆచార్యులకు ఈ నంజియరు గారు ఇక పాపము క్షీణిస్తూ ఉన్నారట. సర్వశాస్త్రాలు తెలిసిన వాడైన ఆచార్యులకు శతాభిషేకం చేసిన శిష్యుడు కదా. అయితే ఈ రామానుజాచార్యుల తిరువడిగళే శరణము, నువ్వు చక్కగా దాన్ని పాటించు అని సాయించి 105 సంవత్సరాలు జీవించారట ఈ నంజియర్ గారు. అంటే ఈ నంబిళ్ళ గారి ఆచార్యులు 105 సంవత్సరాల తర్వాత వారు పరమపదం చేరిండ్రు. అప్పుడు నంబిళ్ళ గారు నంజియర్ గారికి బ్రహ్మమేదనము అన్ని సంస్కార విధులు చక్కగా వనర్చిండ్రట, క్రమ ప్రకారం జరిపించిండ్రు. మళ్ళీ ఆచార్య కటాక్షాన్ని పొందారు కాబట్టి వీరు తర్వాత దానికి నాయకులుగా వ్యవహరించారన్నమాట. వీరికి అనేక మంది శిష్యులు కూడా ఉన్నారు. వీరి పాదాలను ఆశ్రయించి ఎంతోమంది శిష్యులను వీరు ఉద్ధరించారు. ఈ విధంగా వీరు ఎన్నో గ్రంథ రచనలు చేశారు, తర్వాత వ్యాఖ్యానాలు రచించారు, ఎన్నో మహిమలను కూడా చూపించారు. మనం మహిమలు అనుకోకూడదు, వీటిని అన్నిటినీ కూడా ఎంత గొప్పగా వ్యాఖ్యానించారో సాక్షాత్తు ఆ రంగనాథుడికే వినాలనిపిస్తుందట వీరు చెప్పేది, కాలక్షేపం చెప్తే. అటువంటి గొప్ప ఆచార్యులు నంబిళ్ళ గారి తిరునక్షత్రము మనకు రేపు కార్తీక పౌర్ణమి రోజు. కాబట్టి అందరూ కూడా ఇది వినండి, ఆచార్య అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.